Amrutha Ayurveda Siddha Hospital.
అందరికీ నమస్కారం. అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ నిర్వహిస్తున్న కార్యక్రమానికి స్వాగతం. దీర్ఘకాలిక సమస్యలైన మోకాల నొప్పులు, కీలవాతం, పక్షపాతం, ఆస్తమా, సోరియాసిస్ వంటి వ్యాధులతో ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ మన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో ఆయుర్వేద సిద్ధ మందులతో పాటు అలాగే ఇక్కడ పంచకర్మ ఆయుర్వేద థెరపీలు కూడా నిర్వహిస్తున్నారు. ఇంతకీ ఇక్కడ ఏ ఏ థెరపీలు నిర్వహిస్తున్నారు, ఏ ఏ సమస్యలకు ఏ ఏ పరిష్కారాలు అందిస్తున్నారు, మరి వీటి కోసం చర్చించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ వాసంతి గారు. నమస్తే వాసంతి గారు.
నమస్తే అండి.
మేడం, మోకాలు నొప్పులతో, వాపులతో ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ మీ అమృత ఆయుర్వేద హాస్పిటల్లో అసలు ఎలాంటి పరిష్కారాలు చేస్తున్నారు?
ఇప్పుడు మనం చూసుకుంటే మోకాళ్ళ నొప్పులు అనేవి వయసు పైబడిన వాళ్ళలోనే కాదు, చిన్న వయసు వాళ్ళలో కూడా మోకాళ్ళ నొప్పులు అనేవి మనం సర్వసాధారణంగా ఇప్పుడు చూస్తూ ఉంటాం. అంటే 40-50 ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళలోని కూడా ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అనేవి త్వరగా వచ్చేస్తున్నాయి. జనరల్ గా 60-70 సంవత్సరాలలోని వారికి ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ 30-40 సంవత్సరాలలోని వచ్చే ట్రీట్మెంట్ కి డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే వ్యాధి అనేది రూట్ కాజ్, అంటే మోకాళ్ళ నొప్పులు అనేది రావటానికి గల కారణం మనం తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనము చికిత్స అనేది అందిస్తాం. జనరల్ గా చూసుకుంటే మోకాళ్ళ నొప్పులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. అంటే వయసు పైబడిన వాళ్ళలోని బోన్స్ అనేవి అరుగుదల అనేది ఉంటుంది. సాధారణంగా చూసుకుంటే మనకి నార్మల్ గా ఉండేటటువంటి జాయింట్ అనేది ఈ విధంగా ఉంటుంది.
ఓకే
నార్మల్ గా ఉండే జాయింట్ కార్టిలేజ్ ఉంటుంది. ఈ రెండు ఎముకల మధ్యన ఈ కార్టిలేజ్ అనేది ఒక కుషన్ లాగా పనిచేస్తుంది. ఈ కుషన్ లాగా పనిచేయటం వల్ల ఈ రెండిటి మధ్యన రాపిడి అవ్వకుండా మనము ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి వారికి ఈ కార్టిలేజ్ అనేది చాలా మందిలోనే అరిగిపోతూ ఉంటుంది ఎర్లీ ఏజ్ లోనే.
okay ma'am.
ఆ ఎర్లీ ఏజ్ లోనే అరిగిపోవటం వల్ల ఏమవుతుందంటే ఈ మోకాళ్ళ నొప్పులు రావటం, వాపులు రావటం అనేది చూస్తూ ఉంటాం.
Okay
మనకి ఈ అరుగుదల అనేది 3 గ్రేడ్స్ లో ఉంటుంది.
ఓకే.
జనరల్ గా మనకి ఎర్లీ స్టేజ్ లోని కార్టిలేజ్ అనేది కొంచెమే అరిగి ఉంటుంది కదా, అప్పుడు మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూసాం కదా, ఇప్పుడు రెడ్ గా ఇట్లా ఉంది కదా, నార్మల్ గా బ్లూ కలర్ లో ఉండాలి, ఇక్కడ మనకి రెడ్ గా కనిపిస్తుంది.
అవును మ్యామ్. అవును
మనకి ఎర్లీ స్టేజ్ లోని మోకాలు అనేది కొంచెంగా అరిగేటప్పుడు ప్రికింగ్ పెయిన్ రావటము, నొప్పికి ఏదైనా టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోవటం అలాంటిది మనం చూస్తూ ఉంటాం. కొంచెం అడ్వాన్స్డ్ స్టేజ్, మోడరేట్ స్టేజ్ లో ఉండేటప్పుడు మోకాల్లో అరుగుదల అనేది చూడండి, ఇంకా కొంచెం ఎక్కువ అరుగుదల వచ్చింది కదా, ఇది Moderate stage లో ఉండేటటువంటి అరుగుదల.
అవును ma'am. ఓకే
ఇది మనం ఈ ట్రీట్మెంట్ ఇది ఈ స్టేజ్ లో ఉండేటప్పుడు వాపులు రావడం, కాలు దగ్గరికి ముడుచుకొని చాపడం అనేది కష్టంగా ఉండటం, ఇట్లాంటి కంప్లైంట్స్ అనేవి చూస్తూ ఉంటాం. దీనికోసం పిఆర్పి చికిత్సలని, సర్జరీస్ అని ఇట్లాంటివి కూడా అడ్వైస్ చేస్తూ ఉంటారు, ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
దీన్ని కూడా ఈ స్టేజ్ లో కూడా చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. వారికి ఏంటంటే కంప్లీట్ డిఫార్మిటీ, అంటే ఈ కార్టిలేజ్ అనేది మొత్తం అరిగిపోయి కాలు అనేది వంకర పోయినట్టు ఇట్లా డిఫార్మ్డ్ లెగ్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం.
ఇట్లా డిఫార్మిటీస్ రావటం కానీ, ఏదైతే మనకి పెయిన్స్ రావటం, వాపులు రావటం, దీన్ని సర్జరీకి లీడ్ చేస్తూ ఉంటాయి. ఇటువంటి పేషెంట్స్ కి కూడా మన అమృత ఆయుర్వేద మరియు సిద్ధ హాస్పిటల్లో మనము పంచకర్మ ట్రీట్మెంట్స్ కేవలం మందులతోనే మనం చికిత్సను అందిస్తున్నాం.
Okay ma'am. Madam, ఇక కొంతమంది మోకాళ్ళకి ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటారు, మరి వారికి మీరు ఎలాంటి థెరపీస్ ఇస్తున్నారు?
మనకి ఇప్పుడు కార్టిలేజ్ అనేది అరిగిపోవటం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. కొంతమంది సర్జరీస్ చేయించుకుంటారు. సర్జరీ చేయించుకున్న తర్వాత కూడా వాళ్ళలోని మోకాళ్ళ నొప్పులు అనేవి చూస్తూ ఉంటాం. దీనికి కారణం కనుక చూసుకుంటే మన బాడీలోని వాతం అనేది పెరిగి ఆ టాక్సిక్ సబ్స్టెన్సెస్ అనేవి కాళ్ళల్లోని డిపాజిట్ అవుతూ ఉంటాయి. దానివల్ల కాలు వాపులు వచ్చి దాని వల్ల కూడా పెయిన్ వస్తూ ఉంటుంది. అంటే సర్జరీ తర్వాత కూడా కొంతమందికి అట్లా పెయిన్ అనేది వస్తుంది.
ఓకే.
వాళ్ళకి మనం పొడికిలి అనేటటువంటి ట్రీట్మెంట్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం.
ఓకే.
పొడికిలి అంటే ఏంటంటే ఒత్తడం. మనం ఒక పోటలిలోని కొద్దిగా మనం వాతహర ద్రవ్యాసిని తీసుకొని వేడి చేసి ఎక్కడైతే వాళ్ళకి పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఒత్తుతూ ఉంటాం.
ఓకే.
అట్లా చేయటం వల్ల ఆపరేషన్ స్టేజ్ లోని ఆపరేషన్ అయిన తర్వాత కూడా వచ్చే నొప్పులు కూడా మనం తగ్గించవచ్చు.
ఓకే మేడం, ఇక ఏదైతే థెరపీస్ చేస్తున్నారో అది ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
మనం ఈ మోకాళ్ళ నొప్పులకి ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయంటే, వాపులకు ఉండేటటువంటి ట్రీట్మెంట్స్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. అంటే అప్పుడు లేపనం కానీ పొడికిలి కానీ ఆ లోపల ఉండేటటువంటి వాపు తగ్గటానికి, అంటే ఎక్స్ట్రా ఫ్లూయిడ్ ఉంది కదా, అది తగ్గటానికి ఇస్తాం. కొంతమందిలోని క్రిపిటస్ ఉంటుంది, అంటే సౌండ్స్ వస్తూ ఉంటాయి, మెట్లు ఎక్కలేకపోతారు, దిగలేకపోతారు. అటువంటి వారికి జాను వస్తి అంటే కార్టిలేజ్ అనేది రీజనరేషన్ జరగటం వల్ల జరగటానికి మనం ఇచ్చే ట్రీట్మెంట్ అది.
ఓకే.
అది మనకి జాను వస్తి అనే ట్రీట్మెంట్. అది మనం ఒక 30 మినిట్స్ పాటు చేస్తూ ఉంటాం. ఇది సాధారణంగా చూసుకుంటే మనము 7 రోజుల నుండి 14 రోజులు వారి యొక్క కండిషన్ చెప్పాను కదా, ఎర్లీ స్టేజ్ లో ఉందా, మోకాలు అరిగిందా, లేకపోతే అది మోడరేట్ స్టేజ్ లో ఉందా, అడ్వాన్స్డ్ స్టేజ్ లో ఉందా, దాన్ని బట్టి అంటే వాళ్ళ యొక్క మోకాళ్ళు అనేది ఎంత అరిగింది అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఆధారపడి ఉంటుంది.
అమృత హాస్పిటల్లో డాక్టర్ ఫీజు ఉచితం. మందుల మీద 25% డిస్కౌంట్ కలదు. మందులు తీసుకున్న ప్రతి పేషెంట్కు ఆయుర్వేద థెరపీ ఒక సిట్టింగ్ ఉచితంగా చేయబడును. మా హాస్పిటల్ బ్రాంచులు విశాఖపట్నం, నెల్లూరు, హైదరాబాద్.
మేడం, ఇక కొంతమందికి డస్ట్ అలర్జీ ఉంటుంది, కొంతమందికి ఆటోమేటిక్గా తుమ్ములు వస్తూ ఉంటాయి, అది కాకుండా కొంతమందికి సైనస్తో బాధపడుతూ ఉంటారు. వారికి మీరు ఎలాంటి చికిత్స అందిస్తున్నారు?
ఇప్పుడు మనం ఎలర్జిక్ రైనైటిస్ కానీ సైనసైటిస్ కానీ ఎప్పుడైనా కొంతమందిలో ఎలా అంటే ఉంటుంది, కొంచెం ఇంట్లో ఏదైనా పట్లు దులిపినా లేకపోతే రోడ్డు మీదకి వెళ్ళినా కొద్దిగా డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యేటప్పటికే విపరీతంగా తుమ్ములు అనేది రావటము, ముక్కు నుండి నీరు కారడం, ఐ అనేది ఇచ్చింగ్ రావటం, రెడ్నెస్ రావటం, పొద్దున్న లేవగానే కూడా చాలా మందిలోని విపరీతంగా తుమ్ములు అనేవి వస్తూ ఉంటాయి. దీన్నే మనం ఎలర్జిక్ రైనైటిస్ కింద చెప్పుకుంటూ ఉంటాం.
ఓకే.
ఇటువంటి పేషెంట్స్ కానీ సైనసైటిస్ ఉంటుంది, అంటే మన మొహంలోని 4 గాలి గదులు అనేవి ఉంటాయి. ఈ 4 గాలి గదులు అనేవి అంటే మనకి ఫ్రాంటల్, తర్వాత ఎథిమాయిడల్, తర్వాత మ్యాక్సిలరీ సైనస్, ఇవి 4 గదుల్లోని మనకి కఫం అనేది లోపట పొరలోని ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అంటే వాపు వచ్చి అక్కడ ఎక్స్ట్రా ఫ్లూయిడ్ అనేది సెక్రీట్ అవుతుంది.
ఓకే.
దానివల్ల మన ముక్కు నుండి లోపట ఆ యొక్క కఫం అనేది పేరుకుపోయి అది బయటకి రాకుండా అది బ్లాక్ అయిపోతుంది.
ఓకే.
దానివల్ల పెయిన్ అనేది సివియర్ గా పెయిన్ రావటము, తల బాధ రావటము, ఇటువంటి సమస్యలతోనే బాధపడుతూ ఉంటారు. ఇటువంటి పేషెంట్స్ మన దగ్గరికి వచ్చేటప్పుడు మన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో మనము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామంటే, ఇప్పుడు లోపట ఉండే పొరలోని ఇన్ఫ్లమేషన్ రావటం వల్లనే మనకి ఎక్సెస్ ఫ్లూయిడ్ అనేది సెక్రీట్ అవుతుంది. సాధారణంగా దీన్ని క్లీన్ చేసి మేము క్లీన్ చేయించుకున్నాము, లాస్ట్ ఒక 1 year back clean చేశారు, 6 months back clean చేశారు, అయినా మళ్ళీ మాకు 1 month లోనే ఇది మళ్ళీ నార్మల్ అయిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు పేషెంట్స్. వారికి ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గట్లేదు, జస్ట్ ఆ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రమే అవుతుంది. కాబట్టి ఆ లోపల ఉండేటువంటి ఇన్ఫెక్షన్ తగ్గితే ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి మేము మందులు ఇస్తాం. అదే విధంగా దీనికి నస్యం అనేటటువంటి ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటాం.
ఓకే.
కొంతమందిలో కండ పెరిగి ఉంటుంది, అది బ్లాక్ అవుతుంది. ఆ కండ కూడా దాని సైజ్ అనేది కూడా ఓన్లీ మెడిసిన్స్ ఇచ్చి మనం ఎనీ సర్జరీ అంటే సర్జరీ లేకుండానే ఆ కండ యొక్క సైజ్ కూడా మనం 7 days నస్య ట్రీట్మెంట్ తోనే మనం ట్రీట్ చేయగలుగుతున్నాం. మెడిసిన్స్ మన ఇమ్యూనిటీని పెరగాలి. డస్ట్ ఎలర్జీ కానీ, సైనసైటిస్ కానీ, ఇన్ఫ్లమేషన్స్, ఎలర్జీస్ ఎట్లా తగ్గుతాయంటే బాడీలోని లో ఇమ్యూనిటీ ఉండేటప్పుడే ఇటువంటి సమస్యలు వస్తాయి.
ఓకే.
కాబట్టి ఇమ్యూనిటీని మనం రెగ్యులేట్ చేసుకోవాలి.
అవును మ్యామ్.
ఇమ్యూనిటీకి మనం ఎప్పుడైతే రెగ్యులేట్ చేసుకుంటామో అప్పుడే మనకి ఈ సమస్య అనేది తగ్గి మళ్ళీ తిరిగి పునరావృతం కాకుండా ఉంటుంది.
మేడం, ఇక వెరికోస్ వెయిన్స్ సమస్యతో బాధపడుతున్న వారు సో చాలా మంది ఆపరేషన్ కి వెళ్తూ ఉంటారు. మరి వాళ్ళకి కూడా బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం కూడా అవుతున్నది. సో మరి వారికి మీరు ఎలాంటి చికిత్స అందిస్తున్నారు?
వెరికోజ్ వెయిన్స్ అనేది మనం చాలా మందిలో ఇప్పుడు చూస్తూ ఉంటాం. మేము ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ అనేది పేషెంట్ ఏ కండిషన్లో ఉన్నారు అంటే మైల్డ్గా రీసెంట్గా వచ్చింది అనుకోండి, అంటే వాళ్ళ కాళ్ళల్లోని నరాలు ఉబ్బెత్తుగా తయారయ్యి వదులుగా ఉండి అట్లానే ఉంది, అంటే ఈ రీసెంట్గా వచ్చింది పెయిన్స్ మాత్రమే కంప్లైంట్ చేస్తున్నారు అంటే మేము దానికి తగ్గట్టుగా మెడిసిన్సే ఇచ్చి మనము ట్రీట్మెంట్ అనేది చేస్తాం.
ఓకే.
అసలు వెరికోజ్ వెయిన్స్ ఎందుకు వస్తాయి? మన కాళ్ళల్లో ఉండేటటువంటి రక్తము అంటే వెయిన్స్ లోని ఉండేటటువంటి చెడు రక్తం అనేది గుండెకి సరిగ్గా తీసుకు వెళ్లకుండా అక్కడే నిలువ ఉండిపోవటం వల్లనే మనకి వెరికోజ్ వెయిన్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం.
ఎస్.
అంటే లోపల ఉండేటటువంటి వాల్స్, మనకి రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఎట్లా టైట్ గా ఉంటుందో వాల్వ్ కూడా కింద నుండి రక్తం పైకి పంపించడానికి మనకి వాల్స్ ఉంటాయి. ఆ వాల్స్ అనేవి వదులైపోతూ ఉంటాయి.
అవి వదులు అయిపోవడం వల్లే కింద ఉండేటటువంటి రక్తం పైకి వెళ్లకుండా అక్కడే నిలువ ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ పాడైపోయిన వాల్వ్ని మనం ఏం చేయలేం, కానీ మిగిలిన వాల్వ్స్ ని మనం స్ట్రెంగ్త్ చేయటం వల్ల ఇది మళ్ళీ అంటే దీని యొక్క అడ్వాన్స్డ్ స్టేజ్కి వెళ్లకుండా ఉండడానికి మనం మెడిసిన్స్ ఇచ్చి దాన్ని ట్రీట్ చేస్తూ ఉంటాం.
ఓకే.
కానీ కొంతమందిలో ఏంటంటే అడ్వాన్స్డ్ స్టేజ్ అంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే కాలు నలుపుగా తయారవ్వడం, కాళ్ళల్లో పుండ్లు ఏర్పడటం, ఇటువంటి సమస్యలు అనేవి మనం చూస్తూ ఉంటాం.
అవును.
వారికి మనం ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తామంటే లీచ్ థెరపీ అనే ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే.
లీచెస్ అంటే ఏంటంటే జలగలు.
అవును.
మనము ఎక్కడైతే అక్కడ రక్తం అనేది స్టాగ్నేట్ అయిందో దాన్ని క్లియర్ చేయటానికి మనం ఆ నల్లగా ఉండే చోట మనం ఈ లీచెస్ ని అప్లై చేస్తాం. ఈ లీచెస్ ఏం చేస్తాయంటే అక్కడ ఉండే చెడు రక్తాన్ని క్లియర్ చేస్తాయి. అక్కడ మనకి బ్లాక్ అనేది ఏర్పడుతుంది. ఆ బ్లాక్ ని క్లియర్ చేయటం వల్ల సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఆ నలుపుతనం అనేది తగ్గుతుంది, పెయిన్ తగ్గుతుంది. చాలా వరకు ఆ కాళ్ళల్లోని ఇంప్రూవ్మెంట్ అనేది పుల్లు ఏర్పడకుండా పుల్లు కూడా హీల్ అవుతాయి కంప్లీట్ గా.
ఓకే. ఓకే.
ఇది మనం చేయించుకోవటం వల్ల వెరికోజ్ వెయిన్స్ ని అడ్వాన్స్డ్ స్టేజ్ కి వెళ్ళి సర్జరీస్ కూడా లేకుండానే మనం దీన్ని ట్రీట్ చేయగలుగుతున్నాం.
మీరు షుగర్, బీపీ సమస్యలకు రోజు ఇతర మెడిసిన్స్ వాడుతున్నా కూడా 20 నిమిషాల పరిధిలో ఈ మెడిసిన్స్ కూడా వాడవచ్చు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రకృతి ద్వారా సేకరించిన మందులు కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కలగవు. అమృత హాస్పిటల్లో డాక్టర్ ఫీజు ఉచితం. మందుల మీద 25% డిస్కౌంట్ కలదు. మందులు తీసుకున్న ప్రతి పేషెంట్కు ఆయుర్వేద థెరపీ ఒక సిట్టింగ్ ఉచితంగా చేయబడును.
మేడం, ఇక కీళ్ళవాతం సమస్యతో బాధపడుతున్న వారికి సో చాలా వరకు వేళ్ళు అవి వంకరగా అవుతూ ఉంటాయి. సో మరి వారికి మన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో ఎలాంటి చికిత్స అందిస్తున్నారు?
కీళ్ళవాతం మనం చూసుకుంటే పెద్ద వయసు వాళ్ళకన్నా చిన్న వయసు వాళ్ళల్లోనే ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. యంగ్ జనరేషన్ లో దీని ఇంటెన్సిటీ బాగా ఎక్కువ ఉంటుంది. అంటే 16 ఏళ్ళు, 17 ఏళ్ళు, 18 ఏళ్ళు అంటే చిన్న చిన్న వాళ్ళు.
ఓకే.
అలాంటి లేడీస్ లో మనం ఆడవాళ్ళలోనే మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళలో ఈ సమస్య తీవ్రత ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సడన్ గా స్కూల్ కి కానీ కాలేజ్ కానీ వెళ్ళే అమ్మాయిలు బెడ్ మీద బెడ్ రిడెన్ అయిపోవడం, కంప్లీట్ గా అసలు కదలలేకుండా చదువుకోవటానికి వీలు లేకుండా అయిపోవడం, ఇట్లాంటి సమస్యలతోని వచ్చేవారు చాలా మందే ఉన్నారు.
ఓకే.
వీళ్ళకి ఎట్లా ఈ సమస్య అనేది స్టార్ట్ అవుతుందంటే వాళ్ళలోని ఫస్ట్ మార్నింగ్ స్టిఫ్నెస్ అనేది వాళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటారు. అంటే ఉదయం లేవగానే బెడ్ మీద నుంచి లేవలేకపోవటం, సడన్ గా చేతి వేళ్ళల్లోని కాళ్ళ వేళ్ళల్లోని వాపులు అనేవి ఏర్పడటం, షోల్డర్స్ లోని మోకాళ్ళలోని ఇట్లాంటి వాపులు అనేవి చూస్తూ ఉంటారు. తరచుగా ఫీవర్ రావడం, ఆకలి అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. దీన్ని ఆయుర్వేదంలో ఆమవాతంగా చెప్తారు.
ఆమవాతం అంటే ఏంటంటే మనం తీసుకునే ఆహారం అనేది జీర్ణం కాకుండా మన యొక్క బోన్స్ లని ఎక్కడికక్కడ అక్కడ లాడ్జ్ అయిపోయి ఉంటుంది. అక్కడ ఉండిపోవటం వల్లనే మనకి పెయిన్స్ అనేవి వస్తాయి.
Okay.
కాబట్టి ఆయుర్వేద వే ఆఫ్ అప్రోచ్ ఏంటంటే మన బాడీలో ఉండేటటువంటి ఆమాన్ని గాన మనం ట్రీట్ చేస్తే ఈ పెయిన్స్ అనేవి ఈజీగా తగ్గుతాయి.
Okay.
మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేయాలి, కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానీ, ఏదైతే మలబద్ధకం సమస్య అంటాం కదా, మోషన్ ఫ్రీగా అవ్వకపోయినా, సరిగ్గా డైజెషన్ కాకపోయినా ఈ సమస్య తీవ్రత అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది.
Okay.
కాబట్టి ఫస్ట్ మనము దాన్ని ట్రీట్ చేస్తే పెయిన్స్ అనేవి ఎటువంటి పెయిన్ కిల్లర్స్ కానీ, చాలా మంది పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్ కొన్ని సంవత్సరాలుగా వాడుతూ ఉంటారు. అట్లా ఎక్కువ సంవత్సరాల నుండి వాడే వాళ్ళకి ఏంటంటే ఈ చేతులు కాళ్ళు ఎక్కువగా వంకర్లు, తొందరగా వంకర్లు పోతూ ఉంటాయి.
Okay.
దాన్ని మనం బోటల్ నెక్ డిఫార్మిటీ అంటాం, స్వాన్ నెక్ డిఫార్మిటీ అంటాం. ఇట్లా నాడ్యూల్స్ అంటే మనకి చేతి మీద చిన్న గడ్డల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి సమస్యలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు తొందరగా ఎందుకు ఇది ప్రోగ్రెస్ అయిపోతుందంటే వాళ్ళు ఇష్టానుసారంగా పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్ ఎక్కువ వాడేస్తూ ఉంటారు.
అవును.
కానీ మనం రూట్ కాజ్ ఏంటి, మనం డైజెషన్ ప్రాసెస్ కరెక్ట్ గా అవ్వట్లేదు కాబట్టే ఈ పెయిన్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మనం రూట్ కాజ్ ని అనాలిసిస్ చేసి దానికి మనం చికిత్స అనేది అందిస్తూ ఉంటాం.
ఓకే.
కాబట్టి వాటిని కరెక్ట్ చేసుకుంటే ఈ సమస్యను మనం తొందరగా కంట్రోల్ చేయొచ్చు.
మేడం, ఇక కీలవాతం చికిత్స కనుక మీ దగ్గర తీసుకుంటే మరి వారికి ఎంత కాలంలో రికవరీ అనేది అవుతుంది?
ఈ కీళ్ళవాతాన్ని మనం ఆటో ఇమ్యూన్ డిసీజ్ కింద చెప్తూ ఉంటాము. అంటే మన ఇమ్యూన్ సిస్టమే మనకి యాంటీగా మన యొక్క జాయింట్స్ ని, అక్కడ ఉండేటటువంటి కార్టిలేజ్ ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. దీని యొక్క తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే యంగర్ ఏజ్ లోనే ఎక్కువగా ఉంటుంది ఓల్డ్ ఏజ్ కన్నా అని చెప్పాను కదా. వీళ్ళు మన పేషెంట్స్ మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం మెడిసిన్ అనేది స్టార్ట్ చేస్తాం. మెడిసిన్ ఇచ్చినప్పుడు మనం వారి యొక్క ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ, ఏఎస్ఓ టైటర్ కానీ, నెక్స్ట్ హెచ్పి కానీ, సిబిపి అవి చూసేటప్పుడు అవి ఎక్కువగా ఉండేవి. మనం విత్ ఇన్ 1 మంత్ ట్రీట్మెంట్ లోనే అవి ఆర్ఏ ఫ్యాక్టర్ నెగిటివ్ అవ్వడం కానీ, సిఆర్పి లెవెల్స్ తగ్గటం కానీ, మనము 1 మంత్ ట్రీట్మెంట్ లోనే ఆ వేరియేషన్స్ కానీ, పెయిన్స్ అనేవి మనకి పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా వారు ఈ మెడిసిన్స్ తోనే వాళ్ళు వారి యొక్క లైఫ్ ని వాళ్ళు లీడ్ చేయగలుగుతారు.
ఓకే.
మనం కంటిన్యూగా 3 to 6 months treatment తీసుకుంటే ఈ వ్యాధిని పూర్తిగా మనం కంట్రోల్ చేయగలుగుతాం.
మా ప్రత్యేకతలు: మోకాళ్ళ నొప్పులు, సయాటికా, కీళ్లవాతం, పక్షవాతం, spondylitis, asthma, sinusitis, BP, sugar, thyroid, psoriasis, బొల్లి మచ్చలు, వెరికోజ్ వెయిన్స్, గ్యాస్ ట్రబుల్, కడుపు నొప్పి, ఆకలి లేకపోవడం, మూల వ్యాధులు, మలబద్ధకం, మైగ్రేన్, సెక్స్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, పీసీఓడి, హార్మోన్ సమస్యలు, సంతానం లేకపోవడం, అన్ని రకాల స్త్రీల సమస్యలు, నరాల బలహీనత, ఇలా 50కి పైగా ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్సను అందించబడును. ముఖ్యంగా ఈ తరం యువకుల్లో ఉన్న హెయిర్ ఫాల్ సమస్యలకు, ముఖంపై ఉన్న పిగ్మెంటేషన్ మరియు మొటిమలు ఉన్న వారికి ఆయుర్వేద కాస్మెటిక్ ట్రీట్మెంట్ ఇవ్వబడును. మా హాస్పిటల్ బ్రాంచులు విశాఖపట్నం, నెల్లూరు, హైదరాబాద్.
మేడం, ఇక పక్షవాతంతో బాధపడుతున్న వారు సో చాలా వరకు వాళ్ళు ఎక్కడికి నడవలేరు, సో మంచానికే అయిపోతూ ఉంటారు. సో మరి వారికి మీ యొక్క హాస్పిటల్లోనే ఎలాంటి చికిత్స అందిస్తున్నారు?
పక్షవాతం, దీన్నే సెరెబ్రో వాస్కులర్ యాక్సిడెంట్ అంటారు. ఇది మనం చాలా మందిలోని చాలా సంవత్సరాలుగా మంచానికే పరిమితమయ్యి చాలా మంది బాధపడుతూ ఉంటారు.
ఎందుకంటే వారు ఏ పని చేయలేరు, కనీసం వారి యొక్క అంటే బాత్రూమ్కి వెళ్ళి తీసుకురావటానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి పేషెంట్స్కి మనము ఫస్ట్ ఎటువంటి ట్రీట్మెంట్ అనేది అందిస్తామంటే పేషెంట్ యొక్క హిస్టరీని ముందు ఫస్ట్ మనం చూస్తాం.
ఓకే.
వారికి వచ్చినటువంటి డిసీజ్ దేని వల్ల వచ్చింది. కొంతమందిలోని హెమరేజిక్ స్ట్రోక్ అంటే లోపట బ్రెయిన్ లో ఉండేటటువంటి బ్లడ్ వెసల్ అనేది రప్చర్ అవ్వటం వల్ల కొంతమందిలో స్ట్రోక్ వస్తుంది.
ఓకే.
కొంతమందిలో ఏంటంటే ఇస్కిమిక్ స్ట్రోక్ అంటే లోపట బ్రెయిన్ లోని బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది.
అవును.
లోపట బ్రెయిన్ లోని బ్లడ్ క్లాట్ అవ్వటం వల్ల సర్క్యులేషన్ అనేది మన యొక్క చేతులకి కాళ్ళకి, ఇప్పుడు మనకి స్ట్రోక్ అనేది రైట్ సైడ్ వచ్చింది అనుకోండి, లెఫ్ట్ సైడ్ కాలు చేయిలోని మనకి తిమ్మిరి రావడం, పక్షవాతం అనేది మనకి లెఫ్ట్ సైడ్ వస్తుంది. అదే మనకి రైట్ సైడ్ కానీ మనకి క్లాట్ ఉంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. ఆపోజిట్ మనకి వైపు మనకి చచ్చుబడిపోతూ ఉంటాయి.
అవును. ఓకే.
కాబట్టి ఇటువంటి పేషెంట్స్ కి దేని వల్ల రూట్ కాజ్ ఏంటి అనేది ఫస్ట్ అనలైజ్ చేస్తాం. అంటే అది హెమరేజిక్ స్ట్రోకా లేకపోతే అది ఇస్కిమిక్ స్ట్రోకా, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తాం.
ఓకే.
ఈ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు మనం కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి చేస్తాం.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే కాళ్ళు చెయ్యి బరువు అవ్వడము, పెయిన్ రావటము, సర్క్యులేషన్ అవ్వలేకపోవటం, ఇటువంటి సమస్యలు అంటే వదులుగా మజిల్స్ అనేవి వదులైపోవడం, ఇలాంటి రిఫ్లెక్సెస్ తగ్గడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి పంచకర్మ ట్రీట్మెంట్ అభ్యంగనము, పత్రపిండ స్వేదనం, ఎలకిలి అంటాం, అటువంటి ప్రొసీజర్స్ చేయటం, శిరోవస్తి ట్రీట్మెంట్ చేయటం, తర్వాత శిరోధార అవసరాన్ని బట్టి ఈ ట్రీట్మెంట్స్ అనేవి చేయటం వల్ల మనకి ఎటువంటి అంటే పెరాలసిస్ వచ్చి మనకి కొన్ని సంవత్సరాలుగా ఆ వయసులో బాధపడుతున్నా మనం ఈ ట్రీట్మెంట్స్ చేయటం వల్ల వాళ్ళకి ఒక 1 మంత్ ట్రీట్మెంట్ లోనే ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది మనకి.
ఓకే.
కాబట్టి ఆ పేషెంట్స్ రెగ్యులర్ గా మెడిసిన్స్ వాడితే మనకి ఎక్సర్సైజెస్, దీంతో పాటు ఫుడ్ ఎక్సర్సైజెస్ కూడా మనం చెప్తూ ఉంటాం. కాన్స్టిపేషన్ ఇష్యూ అనేది చాలా సమస్యలకు దారితీస్తుంది. ఈ పెరాలసిస్ పేషెంట్ కి బ్రెయిన్ లో ప్రెషర్ తగ్గాలంటే కాన్స్టిపేషన్ ఇష్యూ మనకి ఒక 100 మంది పెరాలసిస్ పేషెంట్స్ చూసుకుంటే వాళ్ళు 95 మందికి ఖచ్చితంగా కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్య ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆ మలబద్ధకం సమస్యను తగ్గించడము, మెటబాలిజం ఇంప్రూవ్ చేయటం, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యేటప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ షుగర్స్ కానీ అన్ని కూడా కంట్రోల్లోకి వస్తాయి.
ఓకే.
ఈ విధంగా మనం మెడిసిన్స్ ఇచ్చి కూడా మనము ఈ వీరి యొక్క ఏదైతే నరాలు ఏదైతే మనకి పనిచేయట్లేదో వాటిని మనము క్యూర్ చేయగలుగుతున్నాం.
హాస్పిటల్స్ వద్దకు, డాక్టర్స్ వద్దకు తిరిగి తిరిగి ఎన్ని మందులు వాడినా తగ్గక నిరాశ చెందిన పేషెంట్లకు ప్రకృతి సిద్ధమైన ఔషధాలతో శరీర అవయవాలను పాడు చేయకుండా ఉండే చక్కని ఆయుర్వేద మెడిసిన్స్ ద్వారా అవసరాన్ని బట్టి ఇచ్చే ఆయుర్వేద పంచకర్మ ట్రీట్మెంట్ ద్వారా వ్యాధులను బాధ లేకుండా తగ్గించబడును.
మేడం, ఇక మధుమేహంతో బాధపడుతున్న వారికి సో కొంతమందికి 400, 500 లెవెల్స్ లో కూడా వెళ్తూ ఉంటారు. మరి వారు ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా సరే వారికి కూడా తగ్గదు. మరి వారికి ఎలాంటి చికిత్స అందిస్తున్నారు మీ యొక్క అమృత హాస్పిటల్లో?
మధుమేహం అనేది మనం చూసుకుంటే మనం రెండు రకాలుగా చూస్తూ ఉంటాం. టైప్ 1 డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్. కొందరు మందిలోని ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది కంప్లీట్గా ఉంటుంది, దాన్నే టైప్ 1 డయాబెటీస్ అంటారు. టైప్ 2 డయాబెటీస్లోని మన బాడీకి సరిపడేటటువంటి క్వాంటిటీలోని ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు కాబట్టి దాన్ని మనకి నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటారు. కాబట్టి ఇటువంటి పేషెంట్స్కి కొంతమందిలో 400, 500 అంత హై లెవెల్లోని కూడా షుగర్ లెవెల్స్ అనేవి చూస్తూ ఉంటాం. అవి కంట్రోల్ కాకుండా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి పేషెంట్స్ మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం ఏంటంటే పేషెంట్కి రూట్ కాజ్ ఏంటి అనేది ఫస్ట్ అనాలిసిస్ చేస్తాం.
ఓకే.
అంటే కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానీ, మెటబాలిక్ డిజార్డర్ అంటే ఓవర్ వెయిట్ ఉన్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా మజిల్ లాస్ అవుతున్నారా, ఎన్ని ఇయర్స్ నుండి వాళ్ళకి షుగర్ ఉంది అనేది మనం నోటీస్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మనకి ఎర్లీగా చూసుకుంటే పేషెంట్స్, డయాబెటీస్ పేషెంట్స్లో ఒబేస్ పేషెంట్స్ వాళ్ళకి మనము ఫ్యాట్ అనేది రిడక్షన్ చేయడానికి, మెటబాలిక్ యాక్టివిటీ పెంచడానికి మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు మనము షుగర్ అనేది కంప్లీట్గా మనం రివర్స్ చేయగలుగుతాం. కానీ కొంతమందిలోని మజిల్ లాస్ అయిపోవటం, వీక్ అయిపోవటం, కాళ్ళల్లో చేతుల్లో తిమ్మిర్లు రావడం, మంటలు రావడం, రాత్రి నిద్ర లేకపోవడం, షుగర్ లెవెల్స్ చూస్తే 400, 500 ఉండడం, అట్లాంటివి మనం చూస్తూ ఉంటాం.
ఓకే.
అలాంటి వారికి వారి యొక్క డయాబెటీస్ మెడిసిన్ వాడుతూనే మనం మందులు అనేవి అడ్వైస్ చేస్తాం.
ఓకే.
దీనివల్ల ఆ కాళ్ళల్లోని చేతుల్లోని తిమ్మిర్లు, మంటలు, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఇవన్నీ కూడా డయాబెటీస్ మందులు వాడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి నార్మల్ మెడిసిన్స్ వాడేటప్పుడు తగ్గదు. కానీ మనం ఇచ్చేటప్పుడు మెడిసిన్స్ షుగర్ లెవెల్స్ని తగ్గించడంతో పాటు ఈ కాళ్ళల్లో చేతుల్లో తిమ్మెర్లు, మంటలు అవి కూడా తగ్గిస్తాయి. దాంతో పాటు షుగర్ లెవెల్స్ కూడా మంచిగా కంట్రోల్లోకి వస్తాయి. ఇన్సులిన్ తీసుకునే వారికి కూడా మనం ఇచ్చే మెడిసిన్స్ వాడడం వల్ల ఇన్సులిన్ స్థాయిలను వాళ్ళు క్రమంగా తగ్గించుకుంటూ రావచ్చు. మార్నింగ్ 20 యూనిట్స్, ఈవినింగ్ ఒక 15 యూనిట్స్ అట్లా తీసుకుంటున్నారు అనుకోండి. వాళ్ళు ఏంటంటే గ్రాడ్యువల్గా వాళ్ళు ఇన్సులిన్ ఆపరు, దాంతోపాటు మన మెడిసిన్ వాడేటప్పుడు 20 యూనిట్స్ నుండి 15 యూనిట్స్ అట్లా గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వస్తారు.
ఓకే.
అదే మనకి గ్లిమిప్రైడ్ కానీ ఇట్లాంటి కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. డోసెస్ అంటే TID మూడు పూట్ల వాడతారు, కొంతమంది 2 పూట్ల వాడతారు. అప్పుడు మనం వాటి యొక్క డోసెస్ని తగ్గించుకుంటూ వస్తాం. సడన్ గా మెడిసిన్స్ అనేవి ఆపము, డోస్ అనేది ఫస్టే తగ్గించాం. వారి యొక్క షుగర్ స్థాయిలను బట్టి మన మెడిసిన్స్ యాడ్ చేసి దాన్ని గ్రాడ్యువల్ గా తగ్గించుకుంటూ వచ్చి మెడిసిన్స్ అనేవి ఆపుతాం.
ఓకే.
కాబట్టి మనం ఇచ్చే ట్రీట్మెంట్ అనేది సిమ్టమాటిక్ షుగర్ లెవెల్సే కాదు, దానివల్ల వచ్చేటటువంటి కాంప్లికేషన్స్ ని కూడా ట్రీట్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి మన దగ్గర మంచి ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంది.
ఓకే
ఎవరైతే షుగర్ తో ఇట్లా బాధపడుతూ ఉంటే వారు అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్కి వస్తే మనం మంచి ట్రీట్మెంట్ అనేది వారికి అందించాం.
అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 9154191959, 9154191969.
మేడం, ఇక బీపీ షుగర్ కనుక ఉన్నట్లయితే బయట ఎవరికి తెలియదు, కానీ సోరియాసిస్ కనుక వస్తే ఇది చర్మ వ్యాధి కాబట్టి అందరికీ తెలిసిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో చాలా వరకు ఎవరు బయటకు కూడా వెళ్ళరు.
సో అలాంటి వారు కొన్ని ఒక మందులు వాడుతున్న ట్రీట్మెంట్స్ తీసుకున్న వాళ్ళకి ఎలాంటి క్యూర్ కూడా అవ్వదు. మరి అలాంటి వారికి మరి అమృత హాస్పిటల్లో అసలు ఎలాంటి చికిత్స అందిస్తున్నారు?
సోరియాసిస్ అనేది చూసుకుంటే అది ఒక చర్మ సమస్య. అంటే బయటకు వెళ్ళేటప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. స్కూల్లో కానీ, కాలేజెస్లో కానీ, వర్కింగ్ ప్లేస్లో కానీ ఇట్లా బయటకి మనకి చర్మం మీద ఇలాగ పొట్లు పొట్లుగా రాలడం అనేది చూసేటప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ ఎక్స్టర్నల్ థెరపీస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి బయటకి రాసేటటువంటి క్రీములు కానీ, లోషన్స్ కానీ, ఆయిల్స్ కానీ వాడటం వల్ల అది టెంపరరీ రిలీఫ్ మాత్రమే ఇస్తుంది.
ఓకే.
ఎప్పుడైనా చికిత్స అనేది మనకి చర్మానికి సంబంధించినటువంటి ఎలాంటి ఎలర్జీస్ కానీ అవి ఇంటర్నల్ గా లోపటి నుండి మనం చికిత్స అనేది అందించాలి. మనం సోరియాసిస్ కనుక చూసుకుంటే ప్రధానంగా సోరియాసిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన యొక్క ఇమ్యూన్ సిస్టమే మనకి యాంటీగా వర్క్ అయ్యేటప్పుడు మనకి ఈ సమస్య అనేది వస్తూ ఉంటుంది.
ఓకే.
మనకి ఈ చర్మ కణాలు అనేవి సాధారణంగా 28 డేస్ అనేవి దాని యొక్క లైఫ్ పీరియడ్ అనేది ఉంటుంది. కానీ మన యొక్క సోరియాసిస్ వచ్చిన పేషెంట్స్ లోని అవి 4-5 రోజుల్లోనే ఆ చర్మ కణాలు అనేవి చనిపోతూ అవి పొట్లు పొట్లుగా రాలిపోతూ ఉంటాయి.
ఓకే.
అంటే వాని యొక్క లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది చర్మ కణాల మీద దాడి చేసి వాటిని చంపేస్తుంది కాబట్టి అవి 4 డేస్ లోనే పొట్లు పొట్లుగా రాలిపోవడం, దాన్నే సోరియాసిస్ అంటారు.
ఓకే.
ఇప్పుడు ఆ సోరియాసిస్కి ఏంటంటే మనం ఎక్స్టర్నల్ థెరపీస్ ఎన్ని చేసినా ఎన్ని రాసుకున్నా దానివల్ల ప్రయోజనం అనేది ఉండదు. మనము దీనికి ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ అనేది ఇంటర్నల్ గా, అంటే మనకు మలబద్ధకం వంటి సమస్యలు ఉండేటప్పుడు మన యొక్క వాల్స్ ఏదైతే ఉన్నాయో ఇంటెస్టైన్ యొక్క వాల్స్ అనేవి వీక్ అవ్వటము, తర్వాత బ్లడ్ అనేది ఇంప్యూరిటీస్ అనేవి దానిలోకి ఎంటర్ అవ్వడం వలన ఈ సమస్య వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనము గట్ హెల్త్ ని కరెక్ట్ చేసుకోవాలి. అంటే మలబద్ధకం సమస్యని కరెక్ట్ చేసుకోవటం, తర్వాత మన యొక్క రక్తాన్ని ప్యూరిఫికేషన్ జరగటానికి, లివర్ డిటాక్సిఫికేషన్ చేయటానికి మనం కొన్ని మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
ఇలా మనం లోపటి నుండి మనం డిసీజ్ ని ట్రీట్ చేస్తూ ఉంటాం కాబట్టి మనకి మందులు వాడినటువంటి 4 రోజుల్లోనే ఇచ్చింగ్ తగ్గుతుంది. మనకి ఒక 1 మంత్ ట్రీట్మెంట్ లోనే ఆ పొలుసుల్లాగా రాలటం కానీ, ఆ చర్మం మీద సమస్యలు కానీ, మచ్చలు కానీ అవి క్రమంగా తగ్గటం అనేది చూస్తూ ఉంటాం. కానీ మన ఇమ్యూన్ సిస్టమ్ ని మనం కరెక్ట్ చేసుకోవాలి కాబట్టి మనకి ఒక 3 నుండి 6 నెలలు, అంటే సమస్య తీవ్రతను బట్టి, వ్యక్తి యొక్క కండిషన్ బట్టి ఆ ట్రీట్మెంట్ కోసం మనం మందులు అనేవి వాడాల్సి ఉంటుంది.
ఓకే. మేడం, ఇక సోరియాసిస్ కి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఏమైనా పథ్యాలు ఉన్నాయంటారా?
సోరియాసిస్ వ్యాధికే కాదు, ఇక్కడ వాడేటటువంటి ప్రతి డిసీజెస్కి ఏదైతే ఉన్నాయో పెరాలసిస్ కావచ్చు, లేకపోతే కీళ్ళవాతం కావచ్చు, ఎటువంటి వ్యాధికైనా ఎటువంటి పథ్యం అనేది ఉండదు. అంటే ఇప్పుడు ఎవరైతే మనకి పేషెంట్ ఉన్నారో వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, అంటే వారికి ఏదైనా పడని వస్తువు ఉంటే దానిని మాత్రమే మనం అవాయిడ్ చేయమని చెప్తాం.
ఓకే.
కొంతమందిలోని దుంపలు తిన్నప్పుడు మనకి వాపులు రావటం కానీ నొప్పులు రావటం కానీ చెప్తూ ఉంటారు. కొంతమందిలోని మనకి సోరియాసిస్ తినే పేషెంట్స్, సోరియాసిస్ వాళ్ళకి ఏంటంటే మనం మటన్ తింటే కానీ చికెన్ తింటే నాకు దురదలు ఎక్కువ అవుతున్నాయని చెప్పి పేషెంట్స్ చెప్తూ ఉంటారు. కాబట్టి వారికి ఏదైతే తినేటప్పుడు ఇబ్బంది పడుతున్నారో దాన్నే మనము అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం.
ఓకే
కాబట్టి ఇక్కడ మందులకి ఎటువంటి పథ్యం అనేది అవసరం లేదు.
మేడం, ఇక ఆయుర్వేద మందులు అంటే సో చాలా వరకు అవి బాగోవు, సో చేదుగా ఉంటే కొంతమంది తీసుకోరు. సో ఇక్కడ మందులు ఎలా ఉంటాయి?
ఇక్కడ మందులు అనేవి చిన్న పిల్లల నుండి పెద్ద వయసు వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తీసుకోవటానికి వీలుగా ఉంటాయి. అంటే చేదుగా అనేది ఉంటాయని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఆయుర్వేద మందులంటే చేదుగానే ఉంటాయి, అవి మేము మింగలేము, తీసుకోలేము అని చెప్పి చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ మన దగ్గర ఉండేటటువంటి మందులన్నీ కూడా టాబ్లెట్స్, క్యాప్సూల్స్, సిరప్స్ ఇట్లానే ఉంటాయి. కాబట్టి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఈజీగా తీసుకోవటానికి వీలుగానే ఉంటాయి. అవి నోటికి ప్యాలెటబిలిటీ కూడా, అంటే మనం తీసుకునేడానికి ఈజీగా ఉండేటటువంటి ప్రాసెస్లోనే తయారు చేయబడింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండానే పేషెంట్స్ దీన్ని తీసుకోవచ్చు.
ఓకే వ్యూయర్స్, దీర్ఘకాలిక సమస్యలైనటువంటి కీలవాతం, పక్షవాతం, సోరియాసిస్, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి కోసం ఎన్నో పరిష్కార మార్గాలు చెప్పారు డాక్టర్ వాసంతి గారు. Thank you so much to Vasanthi గారు. మరి మీరు కనుక ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఇప్పుడే అందరూ సంప్రదించండి అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్. నమస్తే.
అమృత హాస్పిటల్లో డాక్టర్ ఫీజు ఉచితం. మందుల మీద 25% డిస్కౌంట్ కలదు. మందులు తీసుకున్న ప్రతి పేషెంట్కు ఆయుర్వేద థెరపీ ఒక సిట్టింగ్ ఉచితంగా చేయబడును. మా హాస్పిటల్ బ్రాంచులు విశాఖపట్నం, నెల్లూరు, హైదరాబాద్. హాస్పిటల్ టైమింగ్స్ ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు. ఆయుర్వేద పంచకర్మ థెరపీ టైమింగ్స్ ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు. Amrutha Ayurveda Siddha hospital.